ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 13వ తేదీ ఈ దేశం మొత్తం చూసే విధంగా నిర్వీర్యపోయే పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బ్రహ్మాండంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 9వ తేదీ విశాఖపట్నంలో ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసి రెండోసారి కూడా అత్యధిక మెజార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ. ఆ శ్రామిక కుటుంబంలో నుంచి వ్యక్తి మన వెంకటగౌడ గారు. ఆయన శ్రామికుడు, అందరి ప్రజల హృదయాలను మన్నన పొందిన నాయకుడు, చిరునవ్వుల పలకరింపుతో అందరి హృదయాల సుస్థిరత. వెంకటగౌడ గారికి 4వ తేదీ మన బిఎన్ నాగరాజు గారు చెప్పినట్టు బ్రహ్మరథం పట్టే విధంగా వాళ్ళు ఈ టపాసులు పెడితే జోన్లో కాదు ఊరవతలే వెళ్ళిపోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై జగన్! జై వెంకటగౌడ గారు!
ఈ కార్యక్రమంలో తర్వాత మన వైఎస్ఆర్సీపీ గారు.
మీరందరూ ఎంత కష్టపడ్డారా అనేది మేము అమర్నాథ్ రెడ్డి మన ఆత్మీయ సమావేశం అని చెప్పేసి నారాయణ చెప్పినట్టు కౌంటింగ్ ఏజెంట్ కూడా రారు అనేసి ఏదో గెలుస్తాను అనేసి చెప్పినాడే కానీ వానికి తెలుసు ఈసారి పోయింది, ఇక్కడ రాజకీయ జీవితం పోయింది అనేసి. మీరందరూ కష్టపడి వెంకటగౌడని మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంకొకటి, 5 ఏళ్ళు తిరిగినోడు 5 నెలల ముందు వచ్చింది ఓకే అంటే అట్లా చేసేదానికి జనాలేమి విరోధం కాదు. ఎవడు జన మనిషి ప్రజల కోసం కష్టపడేవాడు అనేసి ప్రజలకు బాగా తెలుసు కాబట్టి అందరికీ చెప్పి సెలవు తీసుకుంటున్నాను. జై జగన్! వెంకటగౌడ గారి నాయకత్వం! జై జగన్!
ఎవరైనా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడదలుచుకుంటే ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం. ఇప్పుడు నేను ఎప్పుడప్పుడు
పేరు పేరున నమస్కరించుకుంటూ స్థానిక శాసనసభ్యులు వెంకటేగౌడ్ గారికి, సర్పంచ్లు, ఎంపీటీసీలు, ఇతర విభాగాల్లో ఉన్నటువంటి అన్నదమ్ములందరికీ కూడా పేరు పేరున నా నమస్సులు. ముఖ్యంగా ఎలక్షన్ ఎంతో ప్రశాంతంగా జరుపుకున్నాం మన పలమనేరు నియోజకవర్గంలో. ఎక్కడా వర్గాలకు తావు ఇవ్వకుండా, గొడవలకు అవకాశం ఇవ్వకుండా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఎన్నికలు జరుపుకున్నాం. అదేవిధంగా కలవబోతున్నాం కూడా. మళ్ళా పలమనేరులో రెండవ పర్యాయం శాసనసభ్యులుగా వెంకటేగౌడ్ గారిని చూడబోతున్నాం కాబట్టి అందరూ పోలింగ్ ఏదైతే మనకు ఉందో ఆ రోజు వరకు సమయంతో పాటించాలి. మనమందరము కూడా ఎంత నెమ్మదిగా ఉంటే అంత మంచి పేరు మన శాసనసభ్యులకి, మన కాన్స్టిట్యున్సీ కూడా ఉంటుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. అదేవిధంగా రాష్ట్రంలో 9వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా రెండోసారి ముఖ్యమంత్రి చేసుకోబోతున్నాం. దాదాపు 120 స్థానాల నుండి 160 స్థానాల మధ్యలో మనం గెలవబోతా ఉన్నామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఎక్కడా కౌంటింగ్ విషయాల దగ్గర గొడవలు పెట్టుకోకుండా మనం ఎంతో అనుకూలంగా ఎంతో మంచిగా ఉంటే కానీ మనకి మంచి పేరు ఉండదు. మనం ఎందుకంటే రెచ్చగొట్టే వాళ్ళు ఎక్కువ ఉంటారు. మీరందరూ కూడా రెచ్చిపోకుండా సహనంతో ఉండి మన గెలుపుని ఆశీర్వదించాలని చెప్పి కూడా కోరుకుంటూ ఉన్నాను. అంతేకాకుండా మన గౌరవ ఎస్పీ గారు, కలెక్టర్ గారు కూడా 144 సెక్షన్తో పాటు రెడ్ అలర్ట్ కూడా ప్రకటించడం జరిగింది. ఎక్కడైనా గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పి ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా రిపోర్ట్లు ఉన్నాయి. కాబట్టి మనము మన పద్ధతుల్లో మనం ఉంటే చాలు. ఎదుటి వాడు రెచ్చగొట్టేకి వచ్చినప్పుడు మనం రెచ్చిపోకుండా ఏదైతే ఎస్పీ గారు, కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చారో దాన్ని మనమందరం కూడా తప్పకుండా పాటించాలి. రెండో పాలెం ఎమ్మెల్యే కలుసుకున్న తర్వాత మనమందరము కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేసుకుని మరలా మన పాలనా విధానాన్ని ఏ విధంగా ముందుకు తీసుకోవాలని చెప్పి మీ సలహాలు, మీ సూచనలు తీసుకొని ముందుకు సాగుతామని కూడా తెలియజేస్తున్నా. అంతేకాకుండా రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలకు ఇప్పటి నుండినే సమాయత్తం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. జిల్లా పరిషత్ నిధుల ద్వారా ఏ ఏ గ్రామ పంచాయతీల్లో ఇంకా ఎక్కువ రోడ్డు వర్కులు, కాలువ వర్కులు, త్రాగునీరు ఉన్నాయో అవన్నీ కూడా ఇంకా 10 కోట్ల రూపాయలు ఈ మండలంకే ఇస్తాను. ఇచ్చి అన్ని గ్రామాల్లో కూడా ఎలక్షన్ లోపల మళ్ళా కూడా 18 గ్రామ పంచాయతీలతో పాటు 25 ఎంపీటీసీలు, జడ్పీటీసీలు కూడా కలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ వచ్చే వర్కులన్నీ కూడా స్థానికంగా కార్యకర్తలకే ఇస్తాను. మీరు దగ్గరుండి పనులు చేసుకొని నాలుగు కాళ్ళు సంపాదించుకొని రాబోయేటువంటి ఎన్నికలకు సిద్ధం కావాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై జగన్, జై జగన్.
ఈరోజు వి కోట మండల నా కుటుంబం, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు ఇక్కడ విచ్చేశారు. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈ సమావేశం గడిచిన ఎన్నికల్లో మీరందరూ కూడా ఎంతో కష్టపడి నిరంతరం మన నాయకుడు
జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు చేసినటువంటి మంచిని ప్రతి కుటుంబానికి తెలియపరచడంలో మీరందరూ కూడా ముందు వరుసలో ఉన్నారని మరొకసారి మీ అందరికీ కూడా నేను చేతులు జోడించి నమస్కరించుకుంటా ఉన్నాను. ఈరోజు ఎవరు ఎన్ని చెప్పినా, ఎవరు ఎన్ని కుయుక్తులు పన్నినా, ఎవరు ఎన్ని గంతులేసినా ఈ పలమనేరు నియోజకవర్గంలో ముచ్చటగా మూడోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరబోతా ఉంది. అది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, ఎందుకంటే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో ప్రతి కుటుంబానికి ఏదో ఒక రూపంగా మంచి చేశారు. ఈరోజు ఈ భారతదేశంలోనే అత్యధిక పోలింగ్ శాతం పెరిగింది అంటే దానికి కారణం కూడా అదొకటి గుర్తుపెట్టుకోండి. స్వచ్ఛందంగా తండోపతండాలుగా మహిళలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, యువత కావచ్చు, రైతులు కావచ్చు, అనేక సామాజిక వర్గాల నుంచి అందరూ కూడా రాత్రి 11, 12 దాకా క్యూలో ఉండి ఓట్లేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రానికి మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలి, పేద కుటుంబాలంతా బాగుండాలి అని స్వచ్ఛందంగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా ప్రతి కుటుంబాన్ని ఇక్కడ విచ్చేసినటువంటి సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, నాయకులు కావచ్చు, మీరందరూ కూడా దాదాపు 2-3 రోజులు కంటికి నిద్ర లేకుండా కష్టపడి, ముఖ్యంగా యువత కూడా ఉన్నారు, అందరూ కూడా ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఎన్నికల సమయంలో మన గెలుపు కోసం, ఈ పార్టీని అధికారంలోకి తీసుకొని రావడం కోసం మీరందరూ కూడా చేసినటువంటి కృషికి నేను మీ అందరికీ కూడా హ్యాట్సప్ చెప్తానని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, చరిత్రలో మీ కోట గతంలో చాలా మంది చెప్పేవాళ్ళు, నేను రాజకీయాలకు రాకముందు వచ్చిన కొత్తలో ప్రతి ఒక్కరూ చెప్పేవాళ్ళు, మీ కోటలో చాలా కష్టం, మనకు మెజార్టీ రాదు, ఎప్పుడూ కూడా తెలుగుదేశం కంచుకోట మీ కోట అని చెప్పుకునేవాళ్ళు. వాస్తవమే కదా. అలాంటి కంచుకోటను మీ ద్వారా 2019లోనే బద్దలు కొట్టామంటే 2019లో బద్దలు కొట్టాం. నిరంతరం 5 సంవత్సరాలు ప్రజల్లో ఉన్నాను, నిరంతరం మీతో కలిసి నడిచాం. గతంలో ఏ శాసనసభ్యుడు కూడా ఈ రకంగా ప్రతి గడపకు 2 సార్లు వెళ్ళినటువంటి దాఖలాలు కూడా లేవు. ఇంత కృషి చేసి ఈ రోజు ఎన్నికల్లో 2024 ఎన్నికల్లో 2019 ఎన్నికల్లో వచ్చినటువంటి మెజార్టీని బ్రేక్ చేసి ఈ ఎన్నికల్లో అత్యధిక మెజార్టీ వస్తాయంటే మనం అందరం కూడా ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇదంతా కూడా మనం చేసినటువంటి కష్టం, రెండవది మన నాయకుడు నేర్పించినటువంటి మనకు మార్గం. మన నాయకుడు మీరందరూ కూడా విన్నారు, అన్ని మీటింగ్లలో మన నాయకుడు ఒకటే చెప్పాడు, మీకు మంచి జరిగింటేనే నాకు ఓటేయండి, మీ కుటుంబానికి మంచి జరిగింటేనే నాకు ఓటేయండి. పార్టీలు చూడలేదు, కులాలు చూడలేదు, మతాలు చూడలేదు, ఏమీ చూడకుండా ఈ రోజు తెలుగుదేశం పార్టీ తరఫున ఏజెంట్గా కూర్చో ఉండే వాడి కుటుంబానికి కూడా మనం సంక్షేమ పథకాలు అందించాలి, గుర్తుపెట్టుకోండి. That is Jaganmohan Reddy. ఎందుకంటే ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ ఇప్పటికీ ఇప్పుడే మన పెద్దలు జిల్లా పరిషత్ చైర్మన్ వాసన గారు విచ్చేసినారు. అన్నగారు కొద్దిగా దారి.
కూడా కృతజ్ఞతగా చేసినందుకు మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేయాలని గౌరవ మన ఎమ్మెల్యే గారు 3 రోజుల ముందే ఈ సమావేశం ఏర్పాటు చేయమని చెప్పినారు. కానీ సమయాభావం వల్ల అది చేయలేకపోయినాము. కాబట్టి ఈరోజు మీరందరూ కూడా ఈరోజు వచ్చి మన కాబోయే ఎమ్మెల్యే గారు మరియు మంత్రి గారిని మీరు కలవడానికి వచ్చిన దానికి ఇక్కడంతా కూడా సంతోషంగా ఉంది. ఈ ఎన్నికల్లో మన ప్రభుత్వం వచ్చి 5 సంవత్సరాలైతే కూడా ఒక కార్యకర్త కూడా వాళ్ళ స్వార్థానికి పనిచేయకుండా ప్రజల కోసం పనిచేసిన ప్రజల యొక్క YSRCP కార్యకర్తలు ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా మీకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాం. గత తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రభుత్వం వచ్చిన వెంటనే దోపిడీ తప్ప ప్రజా నాయకులు ఏమి ప్రజలు చేసింది లేదు. అదే మన ప్రభుత్వం వచ్చిన వెంటనే 2019 నుంచి 2024 వరకు ప్రతి ఒక్క సర్పంచ్ కావచ్చు, ప్రతి ఒక్క ఎంపీటీసీ కావచ్చు, ప్రతి ఒక్క YSRCP కార్యకర్త కావచ్చు, ఎవరు కూడా ఈ అవినీతిని మనకు అంటించుకోకుండా నిస్వార్థంగా పనిచేసిన కార్యకర్తలు మీరందరూ కూడా ఈ రోజు ఇక్కడ ఉన్నారు. ఈ రోజు తెలుగుదేశం నాయకులు చెప్పుకుంటా ఉన్నారు, మాకు అంత మెజార్టీ వస్తుంది, ఇంత మెజార్టీ వస్తుందని. మీరు ఎవరు దానికి లెక్క చేయాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా 4వ తేదీ మనం అత్యధిక మెజారిటీతో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఇక్కడ ఎమ్మెల్యేగా వెంకటగౌడ ఏ రకంగా ఉత్తరాన సూర్యుడు వస్తాడో ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి రావడం ఖాయం. ఈ రోజు తెలుగుదేశం నాయకులు భ్రమలో మాట్లాడుతా ఉన్నారు. అంటే అమర్నాథ్ రెడ్డి అక్కడ పోయి కౌంటింగ్ ఏజెంట్లు లేకుండా పోతారని చెప్పి వాళ్ళు ఏదో ఒక రకంగా వాళ్ళకి బూస్ట్ ఇవ్వాలని చెప్పి ఈ రోజు మాట్లాడుతా ఉన్నాడు. కానీ వాస్తవ పరిస్థితి ఏమైనా ఆయన కూడా అర్థమైంది. ఈ రోజు తండోపు తండాలుగా ఈ రకంగా వచ్చి ఓటింగ్ జరిగిందంటే ఖచ్చితంగా మనలో ఉన్న చిన్న చిన్న పొరపాట్లు ఉంటే కూడా ఎక్కడ ఇవంతా పక్కన పెట్టి ప్రతి ఒక్క కార్యకర్త ఈ 18 పంచాయతీల్లో కూడా నిస్వార్థంగా ఏదైతే మీరు ఆ ర్యాలీలో వచ్చి విజయవంతం చేశారో ఆ రోజే అమర్నాథ్ రెడ్డికి విజయం ఏమనేది ఆయనకు తెలిసిపోయింది. ఖచ్చితంగా ఆ ర్యాలీలో మీరు చూసిన సమయస్ఫూర్తి, మీరు చూపించిన ఉత్సాహము ఎమ్మెల్యే గారి మీద అదే ప్రజలకు ఒక చిహ్నంగా వెళ్ళిపోయింది. ఖచ్చితంగా మనము అత్యధిక మెజార్టీతో వస్తున్నాము. ఐదు మండలాల్లో కూడా ఎక్కడా కూడా మనం మైనస్ పోయే పరిస్థితి లేదు. ఖచ్చితంగా 4వ తేదీ సెలబ్రేషన్స్ కి నేనంతా కౌంటింగ్ కూడా పోకుండా ఇంటి దగ్గర ఎంజాయ్ చేద్దామని ఉన్నాను. మీరందరూ కూడా ఖచ్చితంగా ఏర్పాటు చేసుకొని 4వ తేదీ 11 గంటలకి వీకోట అనే ఒక ఊపు ఊపే రకంగా మీరందరూ కూడా విజయోత్సవాలు చేసుకోవాలని చెప్పి అందరికీ కూడా 4వ తేదీ మీకు ఏం కావాలో అంతా ఏర్పాటు చేసేదానికి మేము రెడీగా ఉన్నాం. ఇంటి దగ్గర మీరు అందరూ వచ్చి ఖచ్చితంగా ఆ విజయోత్సవ సభలో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. 99.99 భాగాలు మనం ఏర్పాటు చేస్తా ఉన్నాము. ఒకవేళ 0.1% ఏమైనా హెచ్చు తక్కువ అయితే కూడా ఎవరు కూడా దీనికి ఆధారపడాల్సిన లేదు. ఇప్పుడు ఎట్లయితే ఉన్నారో, ఎమ్మెల్యే గారు ఉన్నారో, ఆ రకంగానే మనం అనుకుంటారు. మేమంతా చిన్న కార్యకర్తకి ఏమీ జరగకుండా చూసే బాధ్యత మాకుంది కాబట్టి ఖచ్చితంగా ఫలితం ఎట్లుంటే కూడా మీ వెంటే ఉంటాము. మీరు ఎవరు కూడా అధైర్యపడాల్సిన లేదని చెప్పి మీకు మరొకసారి తెలియజేస్తూ, మీరంతా కూడా మీ ఊర్లో ఈ 4వ తేదీ సంబరాలకి అందరూ సిద్ధం కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Thank you.